శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఆ దుర్గమ్మ దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మని వేడుకుంటూ ఈరోజు దుర్గమ్మ మనకి ఎటువంటి సందేశాన్ని పంపారంటే అండి, బిడ్డా ఆగు, నువ్వు ఎక్కడున్నా కానీ ఈ శుభవార్తను ఒక్క నిమిషం విని చూడు, నీ మనసు చాలా తేలికపడుతుంటున్నారండి. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏంటో తప్పకుండా తెలుసుకుందాము. ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కన ఉంటే గంట సింబల్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వస్తుంది. ఇక ఈ రోజున మనకి ఒక అమూల్యమైనటువంటి సందేశాన్ని అయితే దుర్గమ్మ వినిపించబోతున్నారండి. మనస్ఫూర్తిగా నమ్మండి. మీకున్నటువంటి ఆందోళనలు అలాగే ఏదైతే చెడు ఆలోచనలు ఉన్నాయో అవన్నీ కూడా కాసేపు మర్చిపోయి ప్రశాంతంగా అయితే ఈరోజు ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రతి మాటను కూడా ఆలకించండి. ఇక ఒక్క నిమిషం కూడా అంటే దుర్గమ్మ ఎటువంటి సందేశాలు పంపుతానండి ఖచ్చితంగా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా, అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం అండి. మన గురువు వచ్చి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9908224144. చాలా నమ్మకమైన గురుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో సహా ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. దూర ప్రాంతం ఉన్న వారు కూడా ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం తెలుపుతారండి. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఇక ఇప్పుడు దుర్గమ్మ ఏం సందేశాలు పంపారంటే అండి, బిడ్డ ఒక్క నిమిషం ఆగి నేను చెప్పేటువంటి ఈ శుభవార్తలో ఉన్నటువంటి సందేశాన్ని పూర్తిగా విను. నువ్వు ఒక అద్భుతమైనటువంటి శుభవార్త వినబోతున్నావు. ఈ విశాల విశ్వం నీ కోసం ఒక రహస్యాన్ని చెప్పబోతుంది. నీ జీవితంలో ఇప్పటి వరకు మూసిపోయినటువంటి మార్గాలన్నీ కూడా ఇప్పుడు తెరుచుకోబోతున్నాయి. నువ్వు ఏ తలుపులు ముందైతే నిలబడి నిరాశ చెందావో ఆ తలుపులు ఇప్పుడు నీకు బాగా తెరుచుకోబోతున్నాయి. దీనికి కారణం నీలో ఉన్నటువంటి ఓపిక, నువ్వు చూపించినటువంటి సహనం. ఆ మూసిపోయిన తలుపులు కావలసినటువంటి తాళం చెవిని నేను సృష్టించాను. నీ మనసులో ఎప్పుడూ కొన్ని ప్రశ్నలు మొదలవుతూ ఉంటాయిగా. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నా కష్టానికి ఫలితం ఎప్పుడు ఇస్తావని నన్ను పదే పదే అడుగుతూ వచ్చావు. గుర్తుంచుకో, నీ ప్రశ్నలు ఎప్పుడు కూడా తప్పే కావు. అవి మిమ్మల్ని నువ్వు తెలుసుకోవడానికి సహాయపడేటువంటి మార్గాలు మాత్రమే. నువ్వు ప్రతిసారి ఎప్పుడు మంచి జరుగుతుందని అడిగినప్పుడు నేను నీకు అంటే ఏదో ఒక విధంగా ఈ కష్టం తర్వాత మరొక విధంగా ఉంటుంది నీ జీవితం అని చెప్పాలని ప్రయత్నించాను. ఇప్పుడు నీకు ఆ కారణం కూడా అర్థమై ఉంటుంది. కాబట్టి నీకు మంచి జరిగే సమయం కూడా దగ్గర పడింది.
నేను నీకు ఎప్పటికైనా కానీ ఫలితాన్ని ఇస్తానని నువ్వు నమ్మావుగా, దానికే ఈరోజు అద్భుతమైనటువంటి ఫలితాన్ని తీసుకోబోతున్నావు. నువ్వు నమ్మకం కోల్పోయి బాధపడిన ప్రతి క్షణం కూడా నేను నీ కోసము ఎన్నో అద్భుతాలను సృష్టించాను. రేపటి రోజున నీకు ఖచ్చితంగా కూడా నీ సృష్టి నేను ఉంటాను. ప్రతి మంచి పనికి ఒక సరైనటువంటి సమయము అంటూ ఉండాలమ్మా. ఆ సమయం ఇప్పుడు నీ జీవితంలోకి రాబోతుంది. సమాధానాలంటే కేవలం నువ్వు వినేటువంటి మాటలు మాత్రమే కాదు, నీ చుట్టూ అకస్మాత్తు కలిగేటువంటి మార్పులు, నీకు పదే పదే కనిపించే కొన్ని అంకెలు, నీ మనసులో అకస్మాత్తుగా కలిగే ప్రశాంతత, ఇవంతా కూడా నీ ప్రశ్నలకు నేను ఇస్తున్నటువంటి సమాధానాలే. నువ్వు చాలాసార్లు బాధపడ్డావు, నేను ఎవరిని ఎక్కువగా ప్రేమించానో వారి వల్లే నాకు ఎందుకు ఇంత బాధ కలుగుతుందని నువ్వు చాలా కుమిలిపోయావు. కానీ దానికి కూడా నీ ఒక లోతైనటువంటి కారణం ఉంది. నీలో ఉన్న కొన్ని బలహీనతలు పోగొట్టి మిమ్మల్ని ఒక బలమైన వ్యక్తిగా మార్చడానికే ఆ బాధలు నీకు కలిగాయి. మిమ్మల్ని వదిలేసిన వారు మీకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పించారుగా. అదేంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకూడదని, అత్యంత బాధలో ఉన్నప్పుడు కూడా రేపు అత్యంత అందమైనటువంటి జీవితాన్ని గడుపుతావని గుర్తుపెట్టుకో. ఇప్పటి వరకు నువ్వు ఇతరుల దగ్గర సమాధానాలు వెతికావు, కానీ నిజమైనటువంటి సమాధానం నీ దగ్గరే ఉందని ఈరోజు నేను నీకు గుర్తు చేస్తున్నాను. నువ్వు అన్నిటికీ కూడా అర్హురాలివే. నీకు విజయం దక్కుతుందా, నీకు ప్రేమ లభిస్తుందా అని సందేహించాల్సిన అవసరం లేదు. నువ్వు కేవలం అర్హురాలు మాత్రమే కాదు, ఈ విశ్వం ద్వారా నా ద్వారా ఎంపిక చేయబడినటువంటి ప్రత్యేకమైనటువంటి నా బిడ్డవి. నీ పాత బాధలను, ప్రశ్నలను ఇక్కడితో విడిచిపెట్టు. ఎందుకంటే నీ జీవితంలో కొత్త అధ్యాయాన్ని ఈ రోజు నుండే ప్రారంభించు. నువ్వు ఏ అవకాశాల కోసమైతే సంవత్సరాలు ఎదురు చూసావో అవి ఇప్పుడు నీ కళ్ళ ముందు ప్రత్యక్షమవుతాయి. నువ్వు కాచినటువంటి ప్రతి కన్నీటి బొట్టుకు ఇప్పుడు ప్రతిఫలం నీకు తప్పక లభిస్తుంది. నీ మనసులో కలుగుతున్నటువంటి ఒక చిన్న ఆశ నీ భవిష్యత్తును కూడా మార్చబోతుంది అనడానికి మొదట గుర్తు మీతో ఇలా నేను పలికిస్తున్నాను. నువ్వు ఇక నుండి కేవలం కష్టాలను చూస్తూ కూర్చోవు. నీ జీవితాన్ని నువ్వే అందంగా నిర్మించుకునే సృష్టికర్త అవుతావు. నీ కథ ఇప్పుడు నీ చేతిలోనే ఉండేలా చేస్తాను. నీకు తెలియాల్సినటువంటి ప్రతి విషయము నీ అనుభవాల ద్వారా నీకు తెలిసేలా చేస్తాను. నీ మనసులో కలుగుతున్నటువంటి ఆందోళన యాదృచ్ఛికం కాదు, అది నీ జీవితాన్ని మార్చడానికి అనేటువంటి సంకేతం. మొదటిసారి నీ హృదయం భరించినంత బాధతో ఉన్నప్పుడు, నీకు ఎవరితో లేనప్పుడు కేవలం నా నిశ్శబ్దంలో నేను ఉన్నానని నీకు గుర్తు చేశాను. అవునా కాదా? కేవలము నీ నిశ్శబ్దంలోనే నీ ప్రశ్నకన్నిటికీ సమాధానం నేను ఇచ్చాను. నువ్వు కోల్పోయినవి ఏవి కూడా వృధా కాలేదు. అవి మిమ్మల్ని నువ్వు కొత్తగా కనుక్కునేలా చేశాయి. నువ్వు ఓటమి గురించి ఆలోచించినప్పుడల్లా నేను నీలో ఒక చిన్న ఆశను కలిగిస్తూనే వచ్చాను. ఒక్కోసారి అది ఒక పాట రూపంలోనో, లేదంటే అపరిచితమైనటువంటి నీకు అసలు పరిచయమే లేనటువంటి ఒక వ్యక్తి రూపంలోనో, అంతేకాకుండా కొన్ని ఏదో ఒక కొంతమంది చిరునవ్వు రూపంలోనో, ఒక పుస్తకంలోనో, ఒక వాక్యం రూపంలోనో నీ ముందుకొచ్చాను.
ఇప్పుడు నీకు అర్థం చేసుకుంటే నీ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానాలు అనుభవాల ద్వారానే అందుతాయి. ఒకరోజు అకస్మాత్తుగా అంతా నీకు అర్థమవుతుంది. నువ్వు తప్పులు అనుకున్నవి వాస్తవాన్ని నీకు దొరికినటువంటి వరాలని నువ్వే తెలుసుకుంటావు. నువ్వు బాధతో నడిచినటువంటి దారులే నిన్ను వెలుగు వైపు నడిపిస్తాయని చెప్పి నువ్వు అర్థం చేసుకుంటావు. నీ సమయం వృధా కాలేదు, నీ ప్రార్థనలు విఫలం కాలేదు. అంతా చూసినటువంటి నేను ఒక సరైనటువంటి సమయం కోసం వేచి చూస్తున్నాను. ఆ సమయం రాబోతుంది. నువ్వు ఎవరికి చెప్పకుండా నీ మనసులో దాచుకున్నటువంటి కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుస్తాను. అకస్మాత్తుగా ఒక మూసినటువంటి తలుపు తెరుచుకున్నటువంటి సంకేతాన్ని నీకు తప్పకుండా అందిస్తాను. నువ్వు కేవలం నమ్మకంతో ఒక అడుగు ముందుకు వేయి. ఇప్పుడు నువ్వు నీ కళ్ళు మూసుకొని నీ మనసులో ఉన్నటువంటి కోరికను మరోసారి నా ముందు తలుచుకో. ఈసారి భయం లేకుండా పూర్తి నమ్మకంతో ఆలోచించు. సమాధానం నీకు చాలా దగ్గరలోనే ఉంది. అది గాలి స్పర్శలోనో, సన్నిహితుల మాటల్లోనో, లేదా నీ మనసులో కలిగే శాంతిలోనో నీకు కనిపించేలా చేస్తాను. నువ్వు నిజాయితీగా అడిగే ఏ ప్రశ్న అయినా నేను విస్మరించను. నువ్వు కేవలం ఒక సాధారణమైన వ్యక్తివి కాదు. అందుకే ఈ సందేశం ఈ సమయంలో నీ దగ్గరకు వచ్చేలా చేశాను. నువ్వు బాగా అలసిపోయి ఉండవచ్చు. బయట నవ్వుతూ కనిపిస్తున్నా లోపల ఏదో వెలితి ఉండవచ్చు. ప్రతిరోజు ఏదో సాధించాలని ప్రయత్నిస్తూ ఉండవచ్చు. చివరకు మిగిలే శూన్యం నిన్ను బాధ పెడుతూ ఉంటుందని నాకు తెలుసు. కానీ ఆ బాధ నాకు మాత్రమే తెలుసు. నువ్వు ఒంటరిగా చేసిన పోరాటం, ఎవరికి చెప్పకుండా కార్చిన కన్నీళ్ళు అన్నీ కూడా నాకు తెలుసు. అందుకే నువ్వు విజయానికి చాలా దగ్గరగా ఉన్నావని చెప్పడానికే ఈరోజు ఈ సందేశాన్ని ముందుకు తీసుకొచ్చాను. కొన్ని నెలల తర్వాత నువ్వు వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు, అవును, ఆ రోజే నా జీవితం మారిందని ఖచ్చితంగా నువ్వు అనుకుంటావు. ఈ మాటలు కేవలం చదవటానికి, వినడానికి కాదు, నీ జీవితాన్ని మార్చడానికి ఒక గొప్ప శక్తిని ఈరోజు నీకు ఇవ్వబోతున్నాను. నీకు తెలుసా, ఈ క్షణం ముందే నిర్ణయించబడిందని. నువ్వు నిజంగా నాకు భక్తుడివి, భక్తురాలు అవటము కూడా ఒక ప్రణాళిక ప్రకారం జరిగింది. నీ జీవితంలో ఏదైనా అకస్మాత్తుగా జరిగినట్లుగా నీకు అనిపిస్తుంది, కానీ దాని వెనుక ఒక పెద్ద కారణం ఉంటుంది. నువ్వు చాలా ఒంటరితనం అనుభవించావు, కానీ ఆ బాధ మిమ్మల్ని రేపటి అద్భుతం కోసం సిద్ధం చేసింది. నీ సమయం అంతా పూర్తిగా మారబోతుంది. కానీ నువ్వు చేయాల్సింది ఒక్కటే, నీ పాత భయాలను, సందేహాలను విడిచిపెట్టు. నేను నీ చేతిని పట్టుకొని నడవడానికి నేను అన్ని వేళలా సిద్ధంగా ఉంటాను. ప్రతిసారి నువ్వు నా రాత ఇంతే అని అనుకున్నప్పుడల్లా నేను నీ కోసం ఒక కొత్త ప్లాన్ని గీస్తూనే ఉన్నాను. నువ్వు ఎప్పుడు అడగకపోయినా నువ్వు పడిన కష్టానికి తగిన ఫలితాన్ని నేను స్వయంగా నీ వద్దకు తీసుకొచ్చాను. పాత జ్ఞాపకాలను అన్నీ కూడా మూటగట్టి పక్కన పెట్టు. మిమ్మల్ని నువ్వు బాధ పెట్టుకునేలా ఎప్పుడు కూడా చేసుకోవద్దు. ఇప్పుడు నీ ముందు ఒక కొత్త ప్రపంచం ఉండబోతుంది. కొత్త అవకాశాలు, కొత్త పరిచయాలు, కొత్త ఆనందాలు ఇవన్నీ కూడా నిన్ను పలకరించబోతున్నాయి. ఈరోజు ఈ సందేశం నువ్వు చదువుతున్నప్పుడు, వింటున్నప్పుడు నీ గుండె వేగంగా కొట్టుకున్న, కళ్ళు చెమ్మగిల్లినా నువ్వు నాతో తప్పకుండా కనెక్ట్ అయ్యావని అర్థం.
మిమ్మల్ని ఆపుతున్నటువంటి ప్రతి అడ్డంకిని కూడా ఈరోజు నేను తొలగిస్తాను. నేను పిలిచినప్పుడు కొంత ఆలస్యం జరగవచ్చు, కానీ అన్యాయం మాత్రం జరగదు. రాబోయే రోజుల్లో నీకు ఊహించని మార్పులు కనిపిస్తాయి. నీ పురోగతికి సహాయపడే వ్యక్తులు నీకు తారసపడతారు. నువ్వు ఒక గొప్ప మార్పు సిద్ధంగా తప్పకుండా తయారై ఉంటావు. విజయం నీకు చాలా దగ్గరలో ఉంటుంది. అది కేవలం నీ నమ్మకానికి ఒక అడుగు దూరంలో మాత్రమే ఉన్నట్లు అనిపిస్తుంది. నిన్ను నువ్వు తక్కువ చేసుకోవద్దు. ప్రపంచం నిన్ను గుర్తించకపోయినా భగవంతుడు నిన్ను గుర్తిస్తానని చెప్పి ఒకటి నమ్ము. నువ్వు అసంపూర్తిగా వదిలేసిన కలలు ఇప్పుడు మరలా చిగురించేలా చేస్తాను. విజయం అనేది అకస్మాత్తుగా వచ్చేది కాదు, అది లోపల నుండి మొదలవుతుంది. అలాగే ఆ ఒంటరితనంలో, ఆ నిశ్శబ్దంలో నువ్వు నేర్చుకున్న పాఠాలే మిమ్మల్ని రేపు ఒక గొప్ప వ్యక్తిగా మారుస్తాయి. నువ్వు దేని గురించి కూడా ఫిర్యాదు చేయకుండా ఈ కష్టాలను దాటావు కాబట్టే ఇప్పుడు నిన్ను ఆపే శక్తి ఎవరికి లేదు. ఇక రాబోయే రోజుల్లో నీకు లేనటువంటి ఒక శక్తి తోడుగా ఉన్నట్లుగా నీకు అనిపిస్తుంది. నువ్వు ఏదైనా అనుకోగానే అది జరగకపోవటం చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. నువ్వు కించపరిచిన వారు కూడా నీ ఎదుగుదలను చూసి నోరెళ్ళబెడతారు. నీ లోపల ఉన్న అపారమైన శక్తిని ప్రపంచాన్ని చూసే సమయం వచ్చిందమ్మా. లేచి నిలబడు. నీ కళ్ళ నువ్వు నిజం చేసుకో. ఈ క్షణంలో నీ దగ్గర ఏమీ లేదని నీకు అనిపించినా నా ఆశీస్సులు మాత్రం నీకు ఉన్నాయని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. నువ్వు నీ మీద నమ్మకం ఉంచిన క్షణం నుండి అన్ని తలుపులు తెరుచుకుంటాయి. ఇది నీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం మొదలయ్యే సమయం. నువ్వు అలసిపోయినప్పుడల్లా ఈ విషయాన్ని నీకు గుర్తు చేస్తూనే ఉంటాను. నీ చుట్టూ జరుగుతున్న చిన్న చిన్న మార్పులు నువ్వు గమనించు. నీ సమయాన్ని వృధా చేసే వ్యక్తులు నీ నుండి దూరం అవుతున్నారంటే అది కూడా మంచిదే అని నువ్వు భావించు. ఏదైనా సమస్యకు పరిష్కారం అకస్మాత్తుగా దొరికితే అది నా సంకేతం అని తెలుసుకో. ఒకరోజు ఉదయం నువ్వు నిద్ర లేవంగానే ఏదో కొత్తగా ఉన్నట్లుగా నీకు అనిపిస్తుంది. అది కూడా రేపటి రోజునే మనసులో ఎలాంటి భారం నీకుండదు. సంవత్సరాలుగా మోసిన బాధలన్నీ ఒక్కసారిగా మాయమైనట్లుగా నీకు అనిపిస్తుంది. ఈ రోజు నుండే నీ అదృష్టం మారుతుంది. ఇప్పటి వరకు నీకు అందని అవకాశాలు ఈరోజు నీ ఇంటి తలుపులు తడతాయి. నిన్ను వదిలేసిన వారు కూడా మరలా నీ దగ్గరికి రావాలని చెప్పి ప్రయత్నం మొదలు పెడతారు. నీ లోపల ఒక చెప్పలేనటువంటి ప్రశాంతత ఏర్పడుతుంది. అదే నిజమైనటువంటి విజయం. ఇప్పుడు ఒక్క నిమిషం ప్రశాంతంగా కూర్చో. నీ చుట్టూ ఒక గొప్ప శక్తి ఉన్నట్లుగా ఊహించుకో. అది నీకు ధైర్యాన్ని ఇస్తుందని గుర్తించు. నువ్వు ఒంటరివైతే కావు, నేను నీతో ఉన్నానని పదే పదే నీకు చెప్తుంది ఈ దైవశక్తి. నువ్వు ఎప్పటి వరకు అనుభవించిన ప్రతి కష్టం ఇప్పుడు ఒక తీపి జ్ఞాపకంగా మారుతుంది. నువ్వు కోల్పోయిన ప్రతిదీ నీకు రెట్టింపుగా నీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. నువ్వు ఎప్పుడు ఊహించిన సంపద, ఆనందం నీ సొంతం అవుతాయి.
అయ్యేలా చేస్తాను. ఈ సందేశాన్ని కేవలం విని వదిలేయద్దు, దీన్ని నీ మనసులో పెట్టుకో. ఆర్థిక సమస్యల గురించి ఒక ప్రత్యేక మాట గురించి చెప్పాలని ఉంది. నీ డబ్బు సమస్యలు ఎప్పటికీ ఇలాగే ఉంటాయని భయపడ్డావుగా. నీ విధి చక్రం మార్చేస్తాను. ధనం, సమృద్ధి అంతా కూడా నీ దిశగా వస్తున్నాయి. డబ్బు కేవలం నోట్ల రూపంలోనే రాదు, అది నీ కష్టానికి దొరికే గౌరవం రూపంలోనే ముందుకొచ్చేలా చేస్తాను. నీ ఆలోచనలు సానుకూలంగా ఉన్నప్పుడు నువ్వు డబ్బును ఆకర్షిస్తావు. భయం, చింత నీ దగ్గరకు వచ్చే ధనాన్ని ఆపుతాయి. కానీ కృతజ్ఞత, నమ్మకం ఆ ధనాన్ని రెట్టింపు చేస్తాయి. నీకు ధనంతో పని లేదు, ఉన్నతితో గౌరవంతో పని అనుకుంటున్నావు. కాబట్టి అదే నాకు కూడా నచ్చింది. ఆర్థికంగా నీకు అంతా బాగుంటుంది. నీకు కావాల్సినవన్నీ నా దగ్గర ఉన్నాయి, అన్నీ నీకు ఇస్తాను. దీనివల్ల నీ మనసులో కొత్త శక్తి పుడుతుంది. అలాగే నేను ఎప్పుడు కూడా నీ ఆలోచనలకు అనుగుణంగానే స్పందిస్తూ ఉంటాను. కాబట్టి ఎప్పుడు మంచిగా ఆలోచించు. ప్రతిరోజు నీకున్న వాటికి దుర్గమ్మ కృతజ్ఞతలు చెప్పుకో. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకో. నీ లక్ష్యాల మీద దృష్టి పెట్టు. నీ కలలను ఆ కలలన్నీ కూడా నిజమైనట్లుగా నువ్వు ఊహించుకో. నీ చుట్టూ ఉన్న నెగిటివ్ వ్యక్తులను దూరం పెట్టి మిమ్మల్ని ప్రోత్సహించే వారితో స్నేహం చేయి. నీ మీద నీకు నమ్మకం ఉన్నంతకాలం నువ్వు ఎవరిని కూడా ఆపలేరు. చివరిగా ఒక మాట, ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఖచ్చితంగా ఉంటుంది, ఉండేలా చేస్తాను. చీకటి తర్వాత వెలుగు వచ్చినట్లే నీ కష్టాల తర్వాత సుఖాన్ని ఇస్తాను. నీ పోరాటమే నీ బలం. నేను నీ వెంటే ఉంటాను. ప్రశాంతంగా నమ్మకంగా ముందుకు సాగుతావు కదా. ఏది నా చేతులు చెయ్యేసి ఇప్పుడే ఒట్టే చెప్పు. నీ ముఖంపై ఎప్పుడు కూడా చిరునవ్వే ఉండాలి. లక్ష్మీ కళతో నువ్వు ఎప్పుడు కూడా ఆనందంగా నా ముందు గల్లు గల్లుమంటూ తిరుగుతూ ఉండాలి. గలగలా మాట్లాడేటువంటి నీ మాటలు, నీ చిరునవ్వు నాకు ఎప్పుడు కూడా వినిపిస్తూనే ఉండాలి. సంతోషంగా ఆనందంగా ఉంటావని నేను ఎప్పుడు కూడా నేనుండి ఇవి మాత్రమే కోరుకుంటానని నీకు కూడా తెలుసు. మరి తెలిసిన అక్కడ యొక్క దుర్గమ్మ సందేశం. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం.